మహాదేవ. మిట్టపల్లి రాజమ్మ రాజయ్య మా అమ్మమ్మ తాతయ్య గారి జ్ఞాపకార్థం శివ కళ్యాణ మహోత్సవం లోక కళ్యాణార్థం జరుపుకోవడం మాకు చాలా గర్వంగా ఉంది. బంధుమిత్రులందరినీ ఆహ్వానిస్తూ, ఊళ్ళో వారందరినీ ఆహ్వానిస్తూ మేమందరం గెట్ టుగెదర్ లాగా కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అమ్మమ్మ మాటలు, కథలు, పాటలు చాలా మాకు స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. అమ్మమ్మ మాతో భౌతికంగా దూరమైన తన పాటలు మాకు శాశ్వతంగా మనసులో నిలిచిపోయాయి. కమ్మగా పాడనా పాటగా మీ అందరి నోట్లో ఎప్పుడు నిలిచిపోవాలనా అనేటువంటి అమ్మమ్మ పాటలు మేము ఎప్పటికీ మర్చిపోలేము. అమ్మమ్మ వెళుతూ వెళుతూ శివ కళ్యాణం అనేటువంటి గొప్ప సంకల్పాన్ని మాకు అందించి వెళ్ళింది. ప్రతి ఏటా ఈ శివ కళ్యాణం ఘనంగా చేసుకోవాలనే సంకల్పం మా అమ్మమ్మ తాతయ్య వెన్నంటి ఉండి ఏకకాలంలో మా అందరికీ దృఢ సంకల్పాన్ని అందించారు. ఇక్కడ కనిపిస్తున్న శివపార్వతులు శివపార్వతుల రూపంలో మా అమ్మమ్మ తాతయ్య ఈ ప్రపంచానికి అంతటికీ ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.